Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం? మీ పర్సన్ ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు ఈ రీడింగ్ చూద్దామండి. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు చూద్దాం, అండ్ యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారో చూద్దాం, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ఓకేనా? ఈ రిలేషన్లో మీ పర్సన్ ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. Three of Swords, Judgment, the Devil, Wheel of Fortune, Three of Wands, Temperance, Six of Cups and Page of Swords. మీ పర్సన్ ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు ఈ రిలేషన్లో? ఓకే, ఏంటి ఆ కారణాలు అంటే ఇక్కడ Judgment, the Devil, Wheel of Fortune and Three of Swords. Me పర్సన్ third party సిచ్యువేషన్లో స్టక్ ఫీల్ అవుతున్నారు. అది కూడా third party situation karmic connection అండి. డెఫినెట్గా కార్మిక్ కనెక్షన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ 100% కనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమై ఉంటుంది? ఒకటి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. డెఫినెట్గా ఇది కర్మబంధం అనమాట. మీ పర్సన్ కర్మబంధంలో స్టక్ ఫీల్ అవుతున్నారనమాట. సో ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు కాబట్టి మీ పర్సన్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం. అండ్ ఇక్కడ ఎప్పుడైతే మీ పర్సన్ ఇక్కడ కర్మాని రిలీజ్ చేస్తారో అప్పుడే మీ పర్సన్ యాక్షన్ తీసుకోగలరు. ఆ కర్మ బంధాన్ని రిలీజ్ చేయాలంటే మీ పర్సన్ ఇక్కడ ప్లానింగ్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఎందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ కర్మబంధాన్ని రిలీజ్ చేయాలంటే తనకి స్ట్రెంగ్త్ కావాలి, తను కరేజ్లోకి రావాలి, గట్స్ ఉండాలి. ఈ కార్మిక్ రిలేషన్ని రిలీజ్ చేయాలంటే చాలా పవర్ ఉండాలన్నమాట. ఎందుకు? ఈ కర్మబంధం అనేది ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళు అయి ఉంటారు, లేదా అదర్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. ఓకేనా? సో వాళ్ళని రిలీజ్ చేయాలంటే తనకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు. ఆ సిచ్యువేషన్లో అక్కడ మీ పర్సన్ చాలా ఫియర్ ఎనర్జీలో ఉన్నారన్నమాట, భయపడుతున్నారు. అక్కడ చాలా ఆర్గ్యుమెంట్స్ని ఫేస్ చేస్తున్నారు, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు, బర్డెన్ని ఫేస్ చేస్తున్నారు, సఫర్ అవుతున్నారు. ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏమి హ్యాపీగా లేరండి, చాలా అన్హ్యాపీగానే ఉన్నారు. ఓకేనా? అండ్ ఆ సిచ్యువేషన్ని మీ పర్సన్ పూర్తిగా రిలీజ్ చేయాలంటే తనకి స్ట్రెంగ్త్ కావాలి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ప్లానింగ్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారనమాట. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేయడానికి ప్లానింగ్లో ఉన్నారు.
అండ్ టెంపరెన్స్, డెఫినెట్గా మీ పర్సన్ ఈ కార్మిక్ రిలేషన్ని రిలీజ్ చేసి ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారండి. మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని మీ పర్సన్ ప్రజెంట్ టైంలో చాలా మిస్ అవుతున్నారండి. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే, మీ పర్సన్ ఎనీ సోషల్ మీడియాలో కానీ, ఆన్లైన్లో, ఎనీ ఆన్లైన్లో కానీ మీ పర్సన్ మిమ్మల్ని 100% స్టాక్ చేస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్ స్టాక్ చేస్తున్నారంటే ఇక్కడ చాలా చాలా మిస్ అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఎనీ వాట్సాప్లో, ఎనీ సోషల్ మీడియాలో, ఎనీ ఆన్లైన్ ఎక్కడైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. మీ మీద తను ఒక కన్నేసి ఉంచారు. మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ప్రతి విషయం మిమ్మల్ని గమనిస్తున్నారు మీ పర్సన్. అండ్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లోకి టెంపరెన్స్, బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఎప్పుడైతే మీ పర్సన్ ఈ కర్మ బంధాన్ని రిలీజ్ చేస్తారో స్ట్రెంగ్త్లోకి వచ్చి, అప్పుడే ఈ రిలేషన్లో మీ పర్సన్ బ్యాలెన్స్ని తీసుకురాగలరు. సో అప్పటి వరకు మీరు పేషెన్సీతో వెయిట్ చేయాల్సిందే. సో యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారో చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. చూడండి, అక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. డెస్టినీ కార్డు కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూనే. డెఫినెట్గా మీ పర్సన్ చాలా కర్మ అనుభవిస్తున్నారండి. ఎక్కడైతే స్టక్ ఫీల్ అయ్యారో వారితో మీ పర్సన్కి కర్మ ఉంది. సో ఆ కర్మ ఎండ్ అయ్యే వరకు మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకోలేరు. ఎప్పుడైతే ఆ పర్సన్తో ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ పర్సన్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, మీ మీ పర్సన్కి వాళ్ళకి మధ్యన ఉన్న కర్మ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అప్పుడే ఈ రిలేషన్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకోగలరు. డెస్టినీ కూడా కర్మ బంధం చూపిస్తుంది, అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనమాట. మెమరీస్ ఆఫ్ లవ్, ఇందాక అక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ కప్స్ అనమాట. అంటే మీ పర్సన్ మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారండి. మీ పర్సన్ టూ మచ్గా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకే, అండ్ విజ్డమ్, మీ పర్సన్కి అవేర్నెస్ని తీసుకొస్తున్నారు యూనివర్స్. ఇక్కడ విజ్డమ్ని తెలియచేస్తున్నారు. తనకి ధ్యానాన్ని, జ్ఞానం ఎట్లా అంటే ఈ రిలేషన్ పరంగా ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, నువ్వు ఇక్కడ ఏం యాక్షన్ తీసుకోవాలి, నీ తప్పులేంటి, నీ ఒప్పులేంటి, నువ్వు ఎలాంటి రాంగ్ స్టెప్స్ తీసుకోవటం వల్ల ఇక్కడ ఇలాంటి ప్రాబ్లమ్స్లోకి వచ్చి పడ్డావు అనేది ప్రతిదీ ఇక్కడ విజ్డమ్ని తెలియచేస్తున్నారు మీ పర్సన్కి ఇక్కడ. ఓకే, ఎస్, 100% మీ పర్సన్ ఇక్కడ అవేర్నెస్లోకి వస్తున్నారు. ఇక్కడ డివైన్ ద్వారా వచ్చే గైడెన్స్ ద్వారా తనకి విజ్డమ్ అనేది తెలుస్తుంది. అండ్ దాన్ని బట్టి మీ పర్సన్ ఇక్కడ అవేర్నెస్లోకి వస్తున్నారు అనమాట. అంటే ఈ రిలేషన్ పట్ల తనకి అవగాహన వస్తుంది. తను ఎక్కడైతే కర్మ ఫేస్ చేస్తున్నాడో, అక్కడ ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో దాన్ని బట్టి ఈ రిలేషన్ పరంగా ఏం యాక్షన్ తీసుకోవాలి అనేది తనకి అవేర్నెస్, అవగాహన అనేది వస్తుంది. తన లైఫ్లో ఎవరు కరెక్టు, ఎవరు రాంగ్, ఎవరితో తను ఉంటే హ్యాపీగా ఉంటారు, ఎవరితో తను లేకుంటే అన్హ్యాపీగా ఉంటారు అని ప్రతిదీ తనకి అవగాహన చేసుకుంటున్నారనమాట. అండ్ యూనివర్స్, the world card అనమాట యూనివర్స్ అంటే. Okay, and sacrifice and last spiritual union. డెఫినెట్గా మీ రిలేషన్లో స్పిరిచువల్ యూనియన్ జరుగుతుందండి. రీయూనియన్ అనేది డెఫినెట్గా ఉంది. ఎవరికైతే రిజనేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ రిజనేట్ అయిన వాళ్ళకి అందరూ తీసుకోండి ఇది. ఓకే, ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. ఇవన్నీ జనరల్ రీడింగ్స్. బట్ డెఫినెట్గా మీ పర్సన్ అవేర్నెస్లోకి వచ్చి ఈ కార్మిక్ రిలేషన్ని ఎండ్ చేస్తారు. ఓకేనా? అవేర్నెస్లోకి వచ్చి కార్మిక్ రిలేషన్ని ఎండ్ చేస్తారు, సాక్రిఫైస్ చేస్తారు. ఎక్కడైతే తను అన్హ్యాపీ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే తను చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారో, చాలా సఫర్ అవుతున్నారో, చాలా అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ మీ పర్సన్ సాక్రిఫైస్ చేస్తారు. ఓకే, సాక్రిఫైస్ చేసి ఆ కార్మిక్ రిలేషన్స్ని ఎండ్ చేసేస్తారు. ఓకే, అండ్ ఈ రిలేషన్లో డెఫినెట్గా రీయూనియన్లోకి వస్తారండి పక్కాగా మీ పర్సన్. ఇక్కడ మనకి మెయిన్ 6 చూపిస్తుంది. 6 వీక్స్ కానీ 6 మంత్స్ కానీ మనం టైం తీసుకోవచ్చు ఫార్మాలిటీగా. ఓకే, ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు చూద్దాం. Letting go, forgiveness and the situation will improve. చూడండి, ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీ రిలేషన్లో ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు, మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి కమ్యూనికేషన్స్ లేదు, ఎలాంటి యాక్షన్ లేదు అని చాలా బాధపడుతున్నారు కదా. ఇక్కడ చూడండి, the situation will improve. డెఫినెట్గా మీ సిచ్యువేషన్ అనేది will improvement అనేది ఉంటుంది. సో పేషెన్సీతో ఉండాలి. ఓకేనా? పేషెన్సీ చాలా ఇంపార్టెంట్ మీకు. ఓకే, ఇక్కడ లెట్టింగ్ గో. లెట్టింగ్ గో ఏంటి? మీ నెగిటివ్ ఎనర్జీస్ని, మీరు ఏదైతే నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారో మీ పర్సన్ గురించి, మీ రిలేషన్ గురించి, నన్ను మోసం చేసి పోయి ఉంటాడు అని తిట్టుకోవటం అట్లా చేస్తున్నారు కదా. ఏదైతే మీ మనసులో నెగిటివ్ ఎనర్జీ ఉందో అది రిలీజ్ చేసేయండి. అంతేకాదు, మీ పర్సన్కి మీకు మధ్యన జరిగిన గొడవలు కానీ, లేకపోతే మీ పర్సన్కి మీకు మధ్యన జరిగిన ఏదైతే మిమ్మల్ని చీట్ చేసిపోయిండో ఆ విషయాలన్నీ, ఏదైతే మీ ఇద్దరి మధ్యన జరిగిన బ్యాడ్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నిటిని లెట్టింగ్ గో చేసేసేయండి, రిలీజ్ చేసేసేయండి. వాటి గురించి మాటి మాటికి ఆలోచించకండి. ఓకే, అంటే ఇక్కడ పాస్ట్ని రిలీజ్ చేసేయండి. ఓకేనా? పాస్ట్లో మీ రిలేషన్లో ఏమైతే గొడవలు జరిగినాయో, ఏమైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయో వాటన్నిటిని రిలీజ్ చేసేసేయండి. ఓకే, అండ్ ఫర్గివ్నెస్. ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా సరే నీ విషయంలో తప్పు చేసినా, నిన్ను బాధ పెట్టినా వారిని క్షమించు. ఓకేనా? వాళ్ళ గురించి దేవుడికి వదిలేసే. నిన్ను ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే, నిన్ను బాధ పెట్టి ఉంటే వాళ్ళకి దేవుడికి అప్పచెప్పేసే, దేవుడు చూసుకుంటాడు ఫస్ట్. కానీ నువ్వు క్షమించు వాళ్ళని, క్షమించే గుణంలో ఉండు. అది మీ పర్సన్ అయినా సరే తను చేసిన తప్పుకి క్షమించు. ఎందుకంటే తన కర్మ ఉంది కాబట్టి, అక్కడ కర్మ అనుభవిస్తాకి వెళ్ళాడు కాబట్టి తప్పదు, ఆ కర్మ అనుభవించాలి. సో తను చేసిన తప్పులను కూడా మీరు క్షమించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో ఫర్గివ్నెస్ ఇక్కడ చెప్తున్నారన్నమాట ఏంజల్స్. ఓకేనా? పాస్ట్ని లెట్టింగ్ గో చేయండి, మీ పర్సన్ చేసిన తప్పుల్ని ఫర్గివ్నెస్ చేయండి. అండ్ డెఫినెట్గా మీ రిలేషన్లో the situation will improve, the situation will improve. డెఫినెట్గా మీ సిచ్యువేషన్లో ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా వస్తుంది. ఓకే అండి.